హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to KLR Ongole Bulls YouTube channel. ప్రేక్షకులందరికీ కూడా ఇప్పుడు చెప్పబోయేటటువంటి వార్త చాలా బాధాకరమైనటువంటి వార్త. అదేమిటంటే, దివికెగసిన ఓ భీముడా, మన యొక్క ఈ భీముడి గిత్త అనారోగ్య కారణం చేత ఈ యొక్క శివైక్యం చెందడం జరిగినది. ఈ మధ్యకాలంలో చూసుకొని ఉంటే ఈ యొక్క భీముడి గిత్త వరుస విజయాలతో, ఒక భీమసేనుడి వలె ఈ యొక్క వరుస విజయాలతో దూసుకుపోతున్న సందర్భంలో అనేక మంది అభిమానుల యొక్క ఆదరాభిమానాలను చూరగొన్నటువంటి గిత్త ఈ యొక్క భీముడి గిత్త. ఈ యొక్క భీముడి గిత్త ఇక గ్రౌండ్లో నడిచొస్తూ ఉంటే భీమసేనుడి వలె మన అందరికీ కూడా ఆహ్లాదకరంగా ఉన్నటువంటి సందర్భం మనం చూసి ఉన్నాము. కానీ మరి ఈ యొక్క గిత్త ఈ యొక్క అనారోగ్యం కారణం చేత శివైక్యం చెందినదని చెప్పడానికి బాధగా ఉన్నా కూడా చెప్పక తప్పడం లేదని ఈ యొక్క ప్రేక్షకులందరూ కూడా గమనించగలరు. ఈ యొక్క గిత్తకు ఆత్మశాంతి కలగాలని ఇక మన ప్రేక్షకాభిమానుల తరపున, మీ అందరి తరపున కూడా ఈ యొక్క పరమేశ్వరుడిని వేడుకుంటున్నాను. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.